హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇక రెండవ పాటికి వెళ్ళిపోదాం. ధరణిని గదిలోకి తీసుకువెళ్ళాడు గగన్. ఆ గది చూడగానే షాక్ అయింది. ఎంతో చక్కగా నీటుగా అమర్చబడి ఉంది. ఇదే మన రూమ్, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ బాత్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చాడు గగన్. ఆలోపు ధరణి ఇంకా అలాగే నిలబడి ఉంది. What happen? ధరణి వైపు చూస్తూ ముఖం తుడుచుకుంటూ అన్నాడు. అడ్డంగా తల ఊపింది. కమ్ అన్నాడు. అడ్డంగా తల ఊపింది భయంగా చూస్తూ. నువ్వు రావా? అయితే నేనే వస్తాను. గగన్ హ్యాంగర్కి టవల్ తగిలించి వెనక్కి తిరిగేలోపు మెల్లిగా నడుచుకుంటూ అతని దగ్గరికి వచ్చింది. గుడ్ గర్ల్ అంటూ ఆమె బుగ్గగిల్లాడు. మీరు మీరు నన్ను భయపెడుతున్నారు అని మెల్లిగా అంది. అవునా, ఏం చేశాను? ఆమె దగ్గరికి రాగానే భయపడిపోయింది ధరణి. ఇదిగో ఇలా వస్తే నాకు భయం అంది వణికే గొంతుతో. ఈ ఎక్స్ప్రెషన్ నాకు బాగా నచ్చింది అని అన్నాడు పెదవులు చిన్నగా సాగదీసి. ఈ ఎక్స్ప్రెషన్ అంటే నేను భయపడితే ఈయనకి నచ్చుతుందా మనసులోనే అనుకుంటూ ఆశ్చర్యంతో నోరు తెరిచింది ధరణి. మెల్లిగా ధరణి మెడవంపులోకి చేతిని పోనిచ్చాడు. గుటికలు మింగుతూ చూసింది గగన్ని. అతని ముఖాన్ని ముందుకు తెస్తుంటే గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె గుండె వేగం ఇంకా పెరిగిపోయింది. ఈ గెటప్ నచ్చింది, బాగున్నావు అంటూ ఆమె మూసిన పెదవులను చూస్తూ మరో చేతిని ఆమె నడుము మీదకి పోనిచ్చాడు. గట్టిగా కళ్ళు మూసి తెలియకుండానే నోరు తెరిచింది. గెటప్పా అనుకుంది ఇంకా ఆశ్చర్యంగా. ఆమె పెదవుల మీద మెల్లిగా ముద్దు పెట్టడం మొదలుపెట్టాడు. ఆ ముద్దు గాఢంగా మారిపోతోంది. ఏం జరుగుతుందో తెలిసేలోపు అతని ముద్దులో మునిగిపోయింది ధరణి. తన నడుము మీద ఉన్న అతని చేతిని గట్టిగా పట్టుకుంది. తనివి తీరా ముద్దాడి కాసేపటికి ధరణిని వదిలాడు గగన్. నేరుగా వెళ్ళి బెడ్ మీదకి చేరి ఫోన్ తీశాడు. ఉక్రోషంగా చూసింది అతన్ని. ఏడుపు ముఖం పెట్టింది. పట్టించుకోనట్టే ఉన్న అతన్ని చూస్తూ ఏం చేయాలో తెలియక మౌనంగా ఉంది. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పింది ధరణి. చంపేస్తాను అన్నాడు ఆమె వైపు సీరియస్ లుక్స్ విసురుతూ. అలా అనగానే భయపడింది. మరి ఏం చేయాలి ఇక్కడ? ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని తీసుకువచ్చారు ఎందుకు అని అడిగింది ఒకవైపు భయమేస్తూ మరోవైపు ధైర్యం చేసి.
అయితే ఇప్పుడు నీకు ఆన్సర్ కావాలా అంటూ ఫోన్ పక్కన పెట్టి ఆమె వైపు చూశాడు. అవును కాదు అన్నట్టు తల అడ్డదిడ్డంగా ఊపింది. ఇలా వచ్చి కూర్చో, బెడ్ చూపించాడు గగన్. వెళ్ళాలా వద్దా అని సంశయిస్తుంటే, నాకు కిస్ చేయాలనిపిస్తే ఎక్కడున్నా కిస్ చేస్తా, అక్కడున్నా సరే ఇక్కడున్నా సరే అని అతను అనగానే ఆ మాటల్లో ఇంటెన్షన్ అర్థమై గప్ చుప్గా వచ్చి బెడ్ మీద కూర్చుంది ధరణి. నీ పెళ్ళి ఆగిపోయి నాతో పెళ్లి జరిగినందుకు నువ్వు ఫీల్ అవుతున్నావా అన్నాడు. అవును అన్నట్టుగా తల ఊపింది. నువ్వు నిజంగా ఇష్టంగా ఆ పెళ్లిలో కూర్చుంటే నేను రమ్మనగానే నా వెనకే తోక ఊపుకుంటూ వచ్చేవు. నేను తాళి కట్టగానే షాక్ అవ్వవు, బాధపడతావు, రిలాక్స్ ఫీల్ అవ్వవు. అయినో నీకు ఆ పెళ్ళి ఇష్టం లేదని, ఆమె కరెక్ట్ అంటూ చిరునవ్వుతో ఆమె ముఖంలోకి చూశాడు. అతని అనలైజేషన్కి ఆశ్చర్యంతో నోరు తెరిచి చూస్తోంది. ఇంకా నువ్వే నాకు thanks చెప్పాలి అన్నాడు గగన్. అయోమయంగా చూస్తోంది ధరణి. Thanks ఎందుకన్నట్టుగా. నీకు ఇష్టం లేని పెళ్లి తప్పించాను కదా, సో ఓ హగ్, కిస్ లాంటివి ఇవ్వాలి, త్వరగా నేర్చుకో అన్నాడు గగన్. ఈసారి ఇంకా కళ్ళు పెద్దవి చేసి చూసింది. ముందు ఆ శారీ మార్చేయ్, ఎంతసేపని అలా చూడాలి, విసుగ్గా ముఖం పెట్టాడు. ఇందాకే కదా బాగుంది అన్నారు, అయోమయంగా చూసింది. ఇప్పుడు నచ్చలేదంటున్నాను కదా అంటూ తల కిందకి చేతులు పెట్టుకున్నారు రిలాక్స్గా వెనక్కి వాలుతూ. అతన్ని అంచనా వేయలేకపోతోంది ధరణి. నాకు బట్టలు సర్దుకునే టైం మీరివ్వలేదుగా అంది. యాహ్, నువ్వన్నది కూడా కరెక్టే అంటూ ఫోన్ తీసి ఓ 10 నిమిషాలు ఆ ఫోన్ వైపు చూసి ఇంకో హాఫ్ అన్ అవర్లో వస్తాయన్నాడు. మళ్ళీ షాక్ అవుతుంటే నేను నైట్కు వస్తాను, వర్క్ ఉంది అని వెళ్ళిపోయాడు గగన్. ఏమి చేయాలో అర్థం అవ్వక అలాగే కూర్చుంది పెళ్లి బట్టల్లో. ఆ పెళ్లి నుంచి తప్పించుకున్నందుకు సంతోషంగా ఉన్నా సరే గగన్ సడన్గా పెళ్లి చేసుకోవడంతో పిచ్చ భయం వేస్తోంది ధరణికి. బెడ్ మీద వెనక్కి వాలి కళ్ళు మూసుకుని అలాగే కూర్చుని ఆలోచిస్తోంది ధరణి. తన పేరెంట్స్ ఎలా ఉన్నారో, సృజన్ అతను పెళ్లి మండపంలో ఉన్నాడా? మరి తను వస్తుంటే చూడలేదా? మరో గంట తర్వాత తలుపు కొట్టిన శబ్దం వస్తుంటే ఉలిక్కి పడింది. వెళ్ళి తలుపు తెరిచింది ధరణి. మాలవిక వచ్చింది. అత్తగారిని చూసి భయపడింది. ధరణి అని కాస్త గంభీరంగా అన్న మాలవిక వైపే చూసింది. ఇవిగో నీకోసం అంటూ సర్వెంట్కి సైగ చేయగానే ఒక బ్యాగ్ ఇచ్చింది సర్వెంట్. అది మెల్లిగా అందుకుని బెడ్ మీద పెట్టింది. నీకేమైనా కావాలి అంటే నాకు కబురు పంపించు, ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోయింది మాలవిక.
తలుపులు మూసేసి ఆ బ్యాగ్ ఓపెన్ చేసింది. కొన్ని శారీస్, రెడీమేడ్ బ్లౌజులు, డ్రెస్సులు ఉన్న బ్యాగ్ అది. కాసేపట్లో మళ్ళీ తలుపు తట్టారెవరో. సర్వెంట్ వచ్చి కొన్ని కవర్స్ ఇచ్చి వెళ్ళిపోయింది. తలుపులు మూసేసి బెడ్ మీద చితకలు పడి అవి ఒక్కొక్కటిగా చూసింది. అవన్నీ మోడ్రన్ డ్రెస్సులు. వాటిని చూసి నోటి మీద చెయ్యి వేసుకుంది. ఆ బట్టలన్నీ ఎక్కడ పెట్టాలో అర్థం కాక కబోర్డ్లో బ్యాగులు పెట్టి వాటిలో ఒక డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చింది. ఫ్రెష్ అయ్యి వచ్చింది. కనీసం ఫోన్ కూడా లేదు తన దగ్గర. ఇప్పుడు తనకి పెళ్ళైపోయింది. ఇది తన ఇల్లు, అతను తన భర్త. అంతా కలలా ఉంది. ఆ రూమ్ అంతా పరీక్షగా చూసింది. నవ్వుతున్న గగన్ ఫోటో వాల్కి ఫిక్స్ చేసి ఉంచారు. చాలా బావున్నారు అని ఆ ఫోటో చూస్తూ తెలియకుండా అనుకుంది. అలసటగా అనిపించి కళ్ళు మూసుకుని అంతలోనే అతను చెప్పిన మాటలు గుర్తొచ్చి, నైట్ వస్తాను అన్నారు. నైట్ అంటే ఫస్ట్ నైటా? ఉలిక్కిపడి లేచి కూర్చుంది ధరణి. ఆమె నుదుటి మీద సన్నగా చెమటలు పట్టాయి. కళ్ళు మూసుకోవాలని కూడా లేదు. సాయంత్రం ధరణి తల్లిదండ్రులు వచ్చారు అని తెలిసి పరుగున కిందకి వచ్చింది. తన తల్లిదండ్రి సోఫాలో కూర్చుని ఉంటే మరోవైపు అత్తమామలు, బామ్మ కూర్చుని ఉన్నారు. ధరణి అడుగులు అక్కడే ఆగిపోయాయి. ధరణి తల్లి సుమతి ఆత్రంగా కూతురు దగ్గరికి వచ్చింది. తల్లిని కౌగిలించుకుంది గట్టిగా. ధరణి ముఖంలో బాధ కనిపించకపోయేసరికి ఊపిరి పీల్చుకుంది సుమతి. తల్లి పక్కన మౌనంగా నిలబడి, పెళ్ళి ఎలాగూ జరిగిపోయింది, జరగాల్సినవి చూడండి అంది బామ్మ. అసలే పెద్దవాళ్ళు, అందులోనూ మర్యాదస్తులు. వాళ్ళని కాదనడానికి ఏమీ కారణాలు కనపడలేదు ధరణి తల్లిదండ్రులకి. వాళ్ళని అక్కడే ఉండమని చెప్పినా ఉండలేక బాగోదు అనేసుకుని ధరణికి జాగ్రత్తలు చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు. తెలియని వాళ్ళ మధ్యలో ఏం చేయాలో దిక్కుతోచలేదు ధరణికి. ధరణి తల నిమిరి వెళ్ళిపోయాడు ప్రకాష్. చూడు ధరణి అని మాలవిక అనగానే తన అత్తయ్య వైపు భయంగా చూసింది. గగన్కి నువ్వు నచ్చావు అని పెళ్లి చేసుకున్నాడు. ఇది గగన్ మిస్టేక్, నేను ఒప్పుకుంటాను. నిన్ను చూస్తే అర్థమవుతోంది నీకు ఈ పెళ్లి మీద వ్యతిరేకత లేదని. ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకో, మీ లైఫ్ ఇది, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఎలా ఉండాలో మీరే డిసైడ్ చేసుకోండి అంది మాలవిక. అలాగే అన్నట్టు తల ఊపింది ధరణి. ఆమె మాటల్లో లోతు మాత్రం అర్థం కాలేదు. గగన్ వస్తే ఎలా ఫేస్ చేయాలో తెలియక ఉక్కిరి బిక్కిరైపోతూ గదిలోనే కూర్చుంది.
పెళ్లి అవగానే ఫస్ట్ నైట్ అని హడావుడి చేయని తన అత్తగారిని చూసి రిలాక్స్ ఫీల్ అయింది ధరణి. అయినా గగన్ వస్తాడు కదా, ఎలా ఉంటాడో ఏంటో అని తెగ టెన్షన్ పడిపోతూ చేతులు నలుపుకోసాగింది. అందరితో పాటే భోజనం చేసింది మౌనంగా. తర్వాత చేస్తాను అని చెప్పినా ఊరుకోలేదు మాలవిక. నువ్వు ఇంటి కోడలివి అని బామ్మ గట్టిగా చెప్పేసరికి వాళ్ళు తనని తక్కువగా చూడట్లేదని అప్పుడు అర్థమైపోయింది ధరణికి. వాళ్లతో ఇంకేం మాట్లాడలేక గదిలోకి వచ్చింది. రాత్రి 9 అవుతున్నా గగన్ ఇంటికి రాలేదు. పెళ్లి కారణంగా ఉదయం ఎప్పుడో లేచింది. నిద్ర ఏమో తన్నుకు వస్తోంది. నిద్రపోతే అతనేమంటాడో, ప్రతి ఏ ప్రత్యక్ష దైవమని ఎప్పుడు చెప్పే తల్లి మాటలు బాగా గుర్తొస్తున్నాయి ధరణికి. గగన్ కోపం ఒకసారి చూసి బెదిరిపోయింది. గగన్ని మొదటిసారి చూసిన సిచ్యువేషన్ గుర్తొచ్చింది ధరణికి. నడి రోడ్డు మీద పోలీసుల ముందే ఒక అతన్ని మక్కెలు విరక్కొడుతుంటే చూసింది. కారణం ఆమెకి తెలియపోయినా గగన్ది తప్పు ఉన్నా లేకున్నా అతనంటే భయం ఏర్పడింది. తను పెళ్లి పీటల మీద కూర్చున్నా సరే గగన్ని అక్కడ చూడగానే తనకి పెళ్లి జరుగుతుంది అన్న సంగతి మర్చిపోయి భయపడుతూనే దొంగ చూపులు చూస్తోంది. అతని గురించి ఆలోచిస్తూ బెడ్ మీద చేరి దుప్పటి ముసుగేసుకుని కూర్చుంది. ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది ధరణి. గగన్ వచ్చేసరికి రాత్రి 11 గంటలైపోయింది. గగన్ కోసం ఇంకా ఎదురు చూస్తూ హాల్లోనే ఉంది మాలవిక. మామ్ ఇంకా పడుకోలేదా అంటూ తల్లి దగ్గరికి వచ్చాడు గగన్. కన్నా, ఇప్పటివరకు బయట ఏం చేస్తున్నావు? సీరియస్గా అడిగింది Malavika. Very big story mom అన్నాడు భుజాలు కదిలిస్తూ. భోజనం చేసావా? యాహ్ అన్నాడు. ఈరోజు మార్నింగ్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చావు గుర్తుందా? మాలవిక కళ్ళు ఎగరేసింది. I know mom నవ్వాడు. మరి ఈ టైం వరకు ఉంటారా ఎవరైనా? గగన్ చెంప మీద చెయ్యి వేసి అడిగింది. తన తల్లంటే గగన్కి అందుకే నచ్చేది. అతన్ని ఎప్పటికప్పుడు కరెక్ట్ వేలో పెడుతుంది. తల్లి మెడ చుట్టూ చేతులేసి, రాజేష్ చెల్లి ఉంది కదా ప్రియా, ఎవరినో ప్రేమించానని అతన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. అంకుల్ ఆంటీ ఓవర్ రియాక్ట్ అయ్యారు. సో పారిపోదాం అనుకున్నారు. రాజేష్ మెసేజ్ చేశాడు త్వరగా రమ్మని, అందుకే సడన్గా వెళ్లాల్సి వచ్చింది మామ్ అని చెప్పాడు గగన్. తీసుకొచ్చారా మరి అని అడిగింది మాలవిక. ఇప్పుడు తన ఏజ్ ఓన్లీ 18 years, అప్పుడే love ఏంటి మామ్? లవ్కి ఏజ్కి సంబంధం లేదంటారు, కానీ ఈ విషయంలో నేను ఒప్పుకోను. ఇంకో 4 years తర్వాత వాళ్ళ మధ్య love అలాగే ఉంటే వాళ్ళిద్దరికీ మ్యారేజ్ చేస్తానని చెప్పి వచ్చాను. ఆంటీ అంకుల్ కూడా భయపడి ఇంకేమనలేకపోయారు, అందుకే లేట్ అయింది అని వివరించాడు గగన్. గుడ్ నాన్న, కానీ తమరు చేసిందేంటి? పెళ్లి పీటల మీద ఉన్న అమ్మాయికి తాళి కట్టేయమేనా? ఇప్పుడు సమాధానం చెప్పు అన్నట్టు చూసింది మాలవిక.
మామ్, I like her భుజాలు కదిలించాడు అదే చిరునవ్వుతో. నమ్మాలి అనిపించలేదు. నీ వైఫ్ సెన్సిటివ్, భయపెట్టకు అని నవ్వి వెళ్ళిపోయింది మాలవిక. గగన్ వెరీ ప్రాక్టికల్ అని ఆమెకు తెలుసు. డోర్ తీయగానే లైట్ ఆన్లో ఉండగానే ధరణి బెడ్ మీద ఆదమరిచి నిద్రపోతూ కనిపించింది. ఆమెను ఒకసారి చూసి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. బెడ్ మీద చేరాడు అలసట కారణంగా. గగన్ తన ప్రియసతిని చూసుకుంటూ బ్యూటిఫుల్ అనుకోకుండా ఉండలేకపోయాడు. నిద్రలో అంత ముద్దొచ్చేస్తోంది మరి. ఆమె బుగ్గల మీద ముద్దు పెట్టేశాడు అప్పటికి. నిద్రలో కదిలి గగన్ వైపుకు తిరిగింది. డిస్టర్బ్ చేయాలి అనిపించలేదు, కానీ తప్పట్లేదు అనేది అతని ఫీలింగ్. గగన్ ఆమె పెదవుల మీద చిన్న ముద్దిచ్చి దూరం జరిగాడు. అలసట కారణంగా అతను నిద్రపోయాడు. ఉదయాన్నే మెలకువ వచ్చింది ధరణికి. కళ్ళు తెరిచి చూడగానే గగన్ ఫేస్ కనిపించింది. అతని ఫేస్ తడమబోయి అతను తన పక్కనే ఉన్నాడు అనే విషయం గుర్తొచ్చి గబుక్కున లేచి కూర్చుంది. ఆ ప్రాసెస్లో మెలకువ వచ్చింది అతనికి. ధరణి నడుము చుట్టూ చెయ్యేసి వెనక్కి పడేశాడు. బిక్కు బిక్కుమంటూ అతన్ని చూస్తోంది. అతనేం మాట్లాడకుండా ఇంకా కళ్ళు మూసుకుని ఉండటంతో ప్లీజ్ వదలండి అని చెప్పింది భయంగా. నైట్ పడుకున్నావేంటి అంటున్న గగన్ మాటలకి నిద్రొచ్చింది అని ముద్దుగా అంది ధరణి. బెడ్ కిస్ కావాలి, ఫాస్ట్గా ఇచ్చేసి వెళ్ళు అని గగన్ అనగానే బిక్కమొహం వేసి అలాగే చూస్తోంది భయంగా. ఇంకా ఎంత టైం వేస్ట్ చేస్తావంటూ కళ్ళు తెరిచాడు గగన్. నాకు రాదు. ట్రై చేయి, నేర్చుకో. Practice makes a men perfect తెలీదా అన్నాడు. అతడి ఎగ్జాంపుల్కి దెబ్బకి నోటి మీద చేయి వేసుకుని ప్లీజ్ నేను వెళ్తాను అని ఇంకా భయంతోనే అంటుంటే ఆమెను వదిలి ఎక్కడికి అంటూ ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చున్నాడు గగన్. ఎక్కడికో తెలియక బిక్కమొహం వేసి చూసింది మళ్ళీ. చెప్పు, తల అడ్డదిడ్డంగా ఊపింది ధరణి. మాటలు రావా అన్నాడు ముఖం సీరియస్గా పెట్టి. ఏడుపు మొహం పెట్టింది. ఏడ్చావంటే కొట్టేస్తాను వాడి చూపులు విసురుతూ అన్నాడు. దెబ్బకి నోటి మీద చెయ్యి వేసుకుని అతన్నే చూస్తోంది. వెళ్ళు అనగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా గబుక్కున బెడ్ దిగి తన బ్యాగ్ దగ్గరికి వెళ్ళి బట్టలు తీసుకుంది. అవేమీ పట్టించుకుని గగన్ వర్కౌట్స్ చేయడం కోసం బాల్కనీలోకి వెళ్ళాడు. అతడు చెమటలు చిందించి లోపలికి వచ్చేసరికి చీరకట్టుతో దర్శనమిచ్చింది ధరణి. ఆమెను చూడగానే ఆటోమేటిక్గా అతని కళ్ళు చిన్నవయ్యాయి. What is this అన్నాడు ఆమె దగ్గరికి వెళ్ళి. అతని గొంతు వినగానే ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది ఏమైందో తెలియక. ఏమైంది అన్నట్టు అతని వైపు చూసింది ధరణి.
అమ్మోర్లా ఈ గెటప్ ఏంటి? నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి గెటప్ మారిపోవాలి, అర్థమైందా అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. ఒకసారి అద్దంలో చూసుకుంది ధరణి. చీర బాగానే ఉంది కదా, అతడు ఎందుకు అలా అన్నాడో తెలియలేదు ధరణికి. అందుకని ఇంకో చీర మార్చుకుంది. కరెక్ట్గా మరో 15 నిమిషాల తర్వాత బయటకు వచ్చాడు గగన్. ఇంకా అలాగే ఉన్న ఆమెను చూసి ఆమెను దగ్గరికి లాగ్గానే అతని అనచ్ఛాదిత ఛాతీ చూసి రెండు చేతులు బిగించి కంగారు నిండిన కళ్ళతో చూసింది. ఆమె చెంప చివరన ముద్దిచ్చి, ఈ లైఫ్కి నువ్వే నా వైఫ్, ప్రిపేర్ అయిపో అని మెల్లిగా చెప్పి, ప్రిపేర్ అవడం కాదు, ఇది ఫిక్స్ అయిపో ఆమె కళ్ళలోకి చూశాడు. తెలియకుండానే బుగ్గలు ఎర్రబడి కళ్ళు దించేసింది ధరణి. సిగ్గుపడుతున్న ఆమె ముఖాన్ని చూసి గగన్ పెదవి చివరన సన్నటి నవ్వు. ఆమె పెదవులను ముద్దాడి ఎందుకో అడ్డు చెప్పలేకపోయింది ధరణి. అతనికి రెస్పెక్ట్ ఇచ్చి అడ్డు చెప్పలేకపోయిందని అనుకుంటుంది. నిజానికి అతని మాటల మాయలో పడి అతనికి అడ్డు చెప్పలేకపోతోంది అని ఆమెకు తెలీదు. ఎర్రగా కందిన పెదవిని చూసుకుని షాక్ అయ్యి గగన్ వైపు చిరుకోపంగా చూసింది. స్ట్రాంగ్గా ఉంటుంది నా ప్రతి ఎమోషన్ అని ఓ డైలాగ్ విసిరి డ్రెస్సింగ్ రూమ్ వైపు కదిలాడు. ధరణి చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకువచ్చాడు. కంగారుగా అతని చేతిని విడిపించుకోవాలని చూస్తుంటే వదలలేదు గగన్. కథ కొనసాగుతోంది. Thank you friends.